అందరికీ నమస్కారం. వేసవికాలం వచ్చిందంటే మా ఇంట్లో ఎక్కువగా టిఫిన్లు చట్నీలు చేసే పని లేకుండా సింపుల్గా ఈజీగా చేసుకోవడమే కాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఒంటికి చలువ చేసే ఈ హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక చిన్న టీ గ్లాస్తో రాగుల్ని కొలిచి ఒక గ్లాస్ తీసుకొని కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా చక్కగా నానిన వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్లో మనం ఎంత క్వాంటిటీలో అయితే రాగుల్ని తీసుకున్నామో అంతే క్వాంటిటీలో పెసరపప్పు తీసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి ఒక గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి ఒకసారి బాగా కడిగి ఈ పప్పులు మునిగే వరకు నీళ్లు పోసి గంటపాటు నానబెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఒక గ్లాసు రాగులు ఒక గ్లాసు పెసరపప్పుకి ఎనిమిది గ్లాసుల నీళ్లను కొలిచి వేసుకోవాలి. ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత రాగులు మాత్రమే వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఇవి ఇలా కొద్దిసేపు ఉడికి ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత, అంటే దాదాపు సగం ఉడికిన తర్వాత ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పు ఉడకడానికి మరీ ఎక్కువ టైం ఏమీ పట్టదు కాబట్టి రాగులు సగం ఉడికిన తర్వాత మాత్రమే పెసరపప్పు వేసుకోవాలి. పప్పు మాత్రమే వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇది ఉడికిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా అవుతుంది కాబట్టి నేను ఒకటికి నాలుగు చొప్పున నీళ్లు పోసాను. అయితే మీకు ఇంకా పల్చగా కావాలి అనుకుంటే ఉడికేటప్పుడు మరికొంచెం నీళ్లను ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇదంతా ఈ మాత్రం ఉడికి కొంచెం నీళ్లు దగ్గర పడుతూ ఉన్నప్పుడు దీని మీద మూత వేసి నీళ్లన్నీ ఇంకిపోయే వరకు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. అయితే ఇది పొంగిపోకుండా మూత కొంచెం పక్కగా వేసుకోవాలి. ఇది ఇలా ఉడికి దగ్గర పడిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఉన్న నీళ్లు కొంచెం ఇంకే వరకు మరికొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది చక్కగా ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత మరి కాస్త దగ్గర పడుతుంది. రాగులు పెసరపప్పు కూడా ఇలా చక్కగా ఉడికిన తర్వాత దీన్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకుని తాలింపు వేసుకోవాలి. ఇంతకు ముందు చెప్పినట్టు ఇది చల్లారితే కొంచెం దగ్గరగా అవుతుంది కాబట్టి ఇది కొంచెం జారుగా ఉంటే ఇష్టపడేవాళ్ళు ఇదే స్టేజ్లో అయినా కొన్ని నీళ్లు పోసి మరికొంచెం సేపు ఉడికించుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేయడం కోసం స్టవ్ మీద ప్యాన్లో ఒక స్పూను గేదె నెయ్యి వేసుకొని నెయ్యి కాగిన తర్వాత పావు స్పూను జీలకర్ర, గుప్పెడు జీడిపప్పు పలుకులు, ఒక స్పూను కచ్చాపచ్చాగా దంచిన మిరియాలు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో సన్నగా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక స్పూను, రెండు మూడు పచ్చిమిర్చిలను కట్ చేసిన ముక్కలు వేసి ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత పావు స్పూను ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలిపి చక్కగా వేగిన దీన్ని ఉడికించి పెట్టుకున్న రాగి అన్నంలో వేసుకోవాలి. ఇలా చక్కగా రెడీ చేసుకున్న ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఇలా బ్రేక్ఫాస్ట్ లాగానే కాకుండా షుగర్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు లంచ్లో కానీ డిన్నర్లో కానీ కూడా తీసుకోవచ్చు. పొంగలి మాదిరిగా చేసుకునే ఈ సింపుల్ అండ్ healthy breakfast మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.